హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లెపూల మొక్క గురించి తెలుసుకుందాం. మన ఛానల్లో ఆల్రెడీ మల్లెపూల మొక్క గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి చూడొచ్చు. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మల్లెపూలు అందరికీ సీజన్ అనేవి అయిపోయినాయండి. మళ్ళీ మల్లెపూలు అయితే రావట్లేదన్నమాట. సో చాలామంది కంప్లైంట్ ఏంటంటే మీ మొక్కల్లో ఇంకా మల్లెపూలు పూస్తున్నాయా అని చెప్పి కూడా కొంతమంది అడుగుతున్నారనమాట. సో మల్లెపూలు సీజన్ అంటే ఇప్పుడు మనకు వానాకాలం కదా, వానాకాలంలో కూడా మల్లెపూలు బాగా వస్తాయండి. కానీ దానికి తగ్గట్టు మనం మొక్కకి న్యూట్రిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మొక్కకి తగ్గ న్యూట్రిషన్స్ ఇస్తే పువ్వులు ఎనీ టైం పూస్తూనే ఉంటాయి. కానీ కొన్ని సీజన్లప్పుడు మాత్రమే ఎక్కువగా పూస్తాయి. కానీ అన్ని పువ్వులు పూయకపోయినా అవసరానికి తగ్గట్టు కొన్ని పూలు అయితే తప్పకుండా వస్తాయండి, మొక్కని బాగా మెయింటైన్ చేసుకుంటే. సో గుండు మల్లెపూలు నేను చూపిస్తున్నది వచ్చి ఇక్కడ మల్లెపూలు అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. కానీ ఈ వానాకాలంలో సన్నజాజులు, విరజాజులు, మల్లెపూలు, ఈ మల్లెపూ జాతికి చెందిన అన్ని పువ్వులు బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. కనకాంబరాలు వానాకాలంలో పెద్దగా రావు కాబట్టి కనకాంబరం గురించి ఇంకొక రోజు వీడియో చేస్తానండి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మల్లెపూల మొక్క గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మల్లెపూలు చూడండి, ఇక్కడ ఒక చిన్న మొక్క ఇది. దీంట్లో ఆల్రెడీ మొగ్గలు వస్తున్నాయి. ఒక కొమ్మకి ఏం లేదన్నా 5 నుంచి 6 మొగ్గలు ఉన్నాయన్నమాట. సీజన్ కాదు అయినప్పటికీ మల్లెపూలు వస్తున్నాయి. కానీ మార్కెట్లో కూడా మల్లెపూలు దొరుకుతున్నాయి కదా మనకి. మరి మార్కెట్లో మల్లెపూలు దొరుకుతున్నాయి అంటే మొక్కలకి ఎక్కడో చోట మల్లెపూలు వస్తున్నాయనే కదా. సో అలాగని మరి మన చెట్టుకి, మన దగ్గర ఉన్న చెట్టుకి కూడా మల్లెపూలు రావాలి అంటే ఏం చేయాలి అంటే ఇలా ఒక 2 స్పూన్ల దాకా, పెద్ద స్పూన్తో 2 స్పూన్ల దాకా ఆవాలు తీసుకోండి. మనం ఏవైతే వంటలోకి వాడుకుంటామో, తాలింపులకు వాడుకుంటామో, చిన్నవైనా సరే పెద్దవైనా సరే ఆవాలు తీసుకోండి. తర్వాత ఈ ఆవాలతో పాటు మనకి ఒక 2 స్పూన్ల దాకా టీ పొడి కావాల్సి వస్తుందండి. టీ పొడి యూస్ చేసిందైనా సరే, యూస్ చేసిందైతే మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాల్సి వస్తుంది. యూస్ చేయకపోయిందైతే మీరు ఫ్రెష్గా ఉన్న టీ పొడి అయితే తీసుకుంటే మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ 2 పెద్ద స్పూన్తో అంటే టేబుల్ స్పూన్లతో ఆవాలు తీసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నేను టీ పొడి అయితే తీసుకున్నాను అనమాట. టీ పొడి ఏంటంటే నేను ఫ్రెష్గా ఉండే తీసుకున్నాను కాబట్టి 1:2 తీసుకుంటున్నాను ఇక్కడ. సో 1 టీ పొడి 2 స్పూన్స్ ఆవాలన్నమాట. మీరు ఒకవేళ యూస్ చేసిన టీ పొడి అయితే మీరు సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు అనమాట. సో మనకి ఇవి చాలా మంచి ఫర్టిలైజర్ అనమాట. ఆవాలు పువ్వులు ఎక్కువగా పూయటానికి మొక్కకి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ ఆవాల్ని మనం ఒకసారి మిక్సీలో వేసుకొని పొడి చేసుకుందాం. గ్రైండ్ చేసుకుని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి.
సో ఇది ఏంటి అంటే మనకి మొక్కలకి బయట నుంచి ఇచ్చే ఎన్పీకే కన్నా మనం ఇంట్లో రెడీ చేసుకుని ఇచ్చే ఒక మంచి ఎన్పీకేగా ఇది రెడీ అవుతుంది అనమాట. ఎన్పీకే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఇవి మూడు ఉంటాయన్నమాట ఇందులో. సో ఇవి మూడు ఉంటే మొక్క పెరుగుదల అనేది చాలా బాగుంటుంది. అలాగే పువ్వులు కూడా బాగా ఎక్కువగా పూయటానికి హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు ఆవాల్ని బాగా మెత్తగా పొడి చేసుకున్నాం కదా, అందులోనే నేను టీ పౌడర్ని కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ తిప్పేసుకుంటున్నాను. మీరు ఏది టీ పొడి వాడితే అది తీసుకోవచ్చు. నేనైతే 3 రోజెస్ తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే, మీరు ఇంట్లో ఏది వాడుకుంటున్నారో అది తీసుకోవచ్చు. టీ పొడితో పాటు ఒకసారి బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎన్పికే పౌడర్ అనేది రెడీ అయింది. ఆవాలు, టీ పొడి పౌడర్ని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. సో దీన్ని మొక్కలకి మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అని మీకు ప్రాక్టికల్గానే చూపిస్తానండి. ఇక్కడ బెంగళూరు బాగా వర్షం అయితే పడుతుందన్నమాట. వర్షం పడడం వల్ల ఏంటంటే మొక్కలకి ఇప్పుడు ఏదైనా ఫర్టిలైజర్ ఇవ్వాలి అనుకుంటే మీరు ఇచ్చేయచ్చు. ఇస్తే మొక్కలు అనేవి చాలా బాగా వస్తాయి. కానీ మొక్కకి వాన నీళ్లు పడేటట్టుగా మొక్కల్ని ఉంచుకోండి బయట. సో వాన నీళ్ళు పడుతున్నాయి, ఎక్కువ వెట్టయిపోద్దేమో అని చెప్పి మార్చేద్దామని చూడకండి ప్లేస్ని. సో అక్కడ ఆ ప్లేస్లో ఉంచేయండి మొక్కను. అలా ఉంచేసి మీరు వాన నీళ్ళలో తడిచేటట్టు చూసుకోండి. కానీ మొక్కలో ఉండిన నీళ్లు పాట్లో నిండుకోకుండా చూడాలి. ఏంటి అంటే వెట్నెస్ అనేది ఉండకూడదు అనమాట. తడి ఉండకూడదు ఎక్కువగా, మొక్కలు ఉన్న నీళ్ళన్నీ డ్రై అయిపోవాలి. ఆ విధంగా మీరు పాట్ని అయితే రెడీ చేసుకోవాలి. సో అందుకే నేను రీపాటింగ్ ఎలా చేసుకోవాలి, మొక్కల్ని రీపాటింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే కొత్తగా తెచ్చిన మొక్కల్ని ఏ విధంగా వేసుకోవాలి, సాయిల్ మిక్స్ ఎలా ఉండాలని చెప్పి వీడియోస్ని అయితే చేశానండి. ఆ వీడియోస్ని మీకు లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో మీరు చెక్ చేయొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మట్టి అనేది కొంచెం పొడి పొడిగా లేదండి, ఇది బాగా గట్టిగా అయిపోయింది. సో ఈ మట్టినంతా ఒకసారి మనం ముందుగా లూజ్ చేసుకోవాలన్నమాట. ఏ ఫర్టిలైజర్ ఇచ్చే ముందైనా మొక్కను ఒకసారి మట్టిని లూజ్ చేసుకోవాలి. అంతకన్నా ముందు మనం ఇలా ఎండిపోయిన టిప్స్ అవి ఉంటాయి కదా, ఈ టిప్స్ని బాగా కట్ చేసేసుకోండి. ఎండిపోయిన కొమ్మలు ఏమైనా మన కనుక మొక్కలో ఉంటే అక్కడ కొత్త చిగురు అనేది రాదనమాట. ఆ ఎండిపోయిన కొమ్మని ఎంతవరకు ఎండిపోయిందో అంతవరకు కనుక మీరు కట్ చేసుకుంటే కొత్త చిగురు రావడానికి హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మీరు చూడండి, చాలా అసలు మిరాకల్ అనిపిస్తుంది అనమాట. మొక్క నిండా పువ్వులు ఆ విధంగా వస్తాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎప్పుడూ ట్రై చేసేదన్నమాట ఇది, అందుకే ఇంత నమ్మకంగా చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ ఈ మొక్కని వీడియో కోసమనే వదిలేనండి. ఇది చూద్దాం మనం ఏమి చేయకపోతే మొక్కకి ఎలా వస్తాయి పువ్వులు. కొంతమంది అయితే మొక్కని తీసుకొచ్చి అలా ఉంచేస్తారు కదా, ఒకసారి రెండుసార్లు పువ్వులు వచ్చిన తర్వాత వాటిని కట్ చేయడం కానీ, దానికి ఏదన్నా మనకి మొక్కకి న్యూట్రిషన్ ఇవ్వడం కానీ ఏమీ చెయ్యరు కదా. అలాంటి వాళ్ళ మొక్కలు ఎలా ఉంటాయి అని చెప్పి చూడాలనిపించి ఈ మొక్కని ఒకసారి వీడియో కోసం కూడా అవుద్ది అని చెప్పి ఇలా వదిలేసాను అనమాట. సో ఇప్పుడు ఈ మొక్క పరిస్థితి అయితే ఇదనమాట. నేను ఈ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు పరిస్థితి అయితే ఇదనమాట. ఇచ్చిన తర్వాత మొక్క ఎలా ఉందో అని చెప్పి కూడా మీకు చూపిస్తానండి.
ఇచ్చిన వెంటనే పువ్వులు రావాలంటే రావండి, వాటికి కూడా కొంచెం టైం పట్టిద్ది. మనం ఏదైనా సరే మొక్కకి ఫర్టిలైజర్ కానీ లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ ఇచ్చేటప్పుడు ఒకసారి మనం మొక్క గురించి తెలుసుకోవాలన్నమాట. అంటే ఆ మొక్క ఏ స్టేజ్లో ఉందో ఒకసారి తెలుసుకొని ఈ విధంగా మొక్కలో ఉండే అంటే పాట్లో ఉండే మట్టి మొత్తం ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకున్న తర్వాత మనం లిక్విడ్ ఫర్టిలైజర్ని కానివ్వండి, ఫర్టిలైజర్ ఏదైనా మీరు కంపోస్ట్ కనుక ఇవ్వాలనుకుంటే కంపోస్టు ఏది ఇస్తారో, మీరు ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా సరే సో ఒకసారి ఈ విధంగా మట్టిని లూజ్ చేసుకోవాలన్నమాట. అలాగే ఆ మొక్క ఏ స్థితిలో ఉందో కూడా చూసుకోవాలి. సో ఇప్పుడు ఆ ఇందాకే చూపించిన మొక్క నేను ఆల్రెడీ మీకు వీడియో కోసమే వదిలేనని చెప్పాను కదా, ఆ మొక్క పరిస్థితి చూసారు కదా, ఆకులన్నీ ఎలా రాలిపోతున్నాయో, అసలు చిగురు అనేది లేదు అందులో. సో నెక్స్ట్ మీకు ఆ చెట్టునే చూపిస్తానండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజరు ఇచ్చిన తర్వాత ఆ మొక్క ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. సో ఇచ్చిన వెంటనే అవ్వదని చెప్పాను. ఏదైనా మనకి ఇచ్చిన వెంటనే అవ్వదండి, ఒక నెల 15 రోజులు దాకా ఆగితే కానీ దాని రిజల్ట్ అనేది మనకు తెలియదు. ఏదో నేను ఇవాళ వీడియోలోనే ఇలాగా చేసేసి చూపించేసానని అనుకోకండి. నేను ఇది చేసేటప్పుడు చాలా లాంగ్ టైం తీసుకొని ఈ వీడియో చేసి మీకు చూపిద్దాం అనుకున్నాను అనమాట. సో అందుకే కొంచెం టైం పట్టి ఈ వీడియోని అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అంతా కూడా కలిపి మీకు వీడియో పెడుతున్నానండి. సో ఇది ఇక్కడ ఆవపిండి రుబ్బి ఉంచుకున్నాను కదా. సో ఆవపిండిని ఈ విధంగా మొక్క మధ్య అంటే మొక్కకి మనం మొదలు ఉంటుంది కదా, దాని చుట్టూ వదిలేసి కొంచెం దూరంలో వేర్లకు కానీ మొక్క మొదట్లో కానీ ఎలాంటి హాని కలగకుండా ఉండాలి అంటే ఈ విధంగా పాట్లో సైడ్లో కనుక మీరు మట్టి తవ్వేసి ఈ విధంగా ఒక్క స్పూన్, ఒక మొక్కకి ఒక స్పూన్ చొప్పున వేసుకోవాలన్నమాట ఈ పౌడర్ని. ఇలా వేసుకొని పైన కొంచెం మట్టి కప్పేయండి. కప్పేసి మీరు మట్టి కనుక డ్రైగా ఉంటే నీళ్లు పోసుకోండి. వాన వస్తుందనుకోండి it's okay, మీరు నీళ్లు పోయాల్సిన అవసరం లేదన్నమాట. సో ఇలా వేసేసి ఉంచేయండి. ఇంకా ఒక నెల దాకా వీటికి ఎలాంటి గట్టి ఫర్టిలైజర్ అవసరం లేదు. లిక్విడ్ ఫర్టిలైజర్ కావాలంటే ఇచ్చుకోండి. ఏదైనా banana peel liquid fertilizer, onion peel liquid fertilizer అలాంటివి ఏమైనా కావాలంటే వారానికి ఒకసారి ఇచ్చుకోవచ్చు. సో ఇక ఈ మొక్కకు వస్తే చూడండి, ఇక్కడ ఈ మొక్కను కూడా మట్టి మొత్తం బాగా తవ్వేస్తున్నానండి. మట్టిని ఈ విధంగా కొంచెం లూజ్ చేసుకొని తర్వాత దీనికి నేను సేమ్ ఆవపిండిని రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఆ ఆవపిండిని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఆవపిండిని లిక్విడ్ ఫర్టిలైజర్ ఏ విధంగా ఇవ్వచ్చు ఈ మొక్కకని చెప్పి మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ మొక్క అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ 1 లీటర్ నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. నేను ఆవపిండికి లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీ చేసుకోవడానికి 1 లీటర్ దాకా నీళ్లు తీసుకున్నాను. 1 లీటర్ నీళ్ళకి ఇలా ఒక స్పూన్ ఆవపిండి సరిపోతుంది. ఇంకా ఎక్కువగా వేసుకోవద్దండి, ఎక్కువగా వేసుకుంటే మొక్కలు మాడిపోతాయి. సో ఇప్పుడు వాన పడుతుంది కాబట్టి మనం ఆవపిండి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఈజీగా ఇచ్చుకోవచ్చు. మీరు మొక్కకి వేడి చేయకుండా కూడా ఉంటుంది. ఎండాకాలంలో మాత్రం ఆవపిండి ఫర్టిలైజర్ని అవాయిడ్ చేయండి. వానాకాలం కానీ చలికాలం కానీ మొక్కకి హ్యాపీగా ఇవ్వచ్చు.
సో ఈ విధంగా దీన్ని బాగా ఒకసారి ఒక స్పూన్ వేసుకొని పొడి వేసుకొని కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మనకు మొక్క చుట్టూ ఈ విధంగా మీరు వేసేయచ్చు. ఇలా వేసారనుకోండి, మీరు చూడండి పువ్వులు ఎలా పూస్తాయో మీరు చూసి నాకు కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి మీకు ఎలా పనిచేస్తుందో. నాకైతే చాలా బాగా పనిచేస్తుంది. నేను చెప్పే క్వాంటిటీలో కనుక మీరు వేసి చూడండి మొక్కకి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. కానీ మొక్క అనేది పెద్ద పాట్లో వేసుకుంటే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ నాది పెద్ద బకెట్, దీనికి 1 లీటర్ నేను లిక్విడ్ ఫర్టిలైజర్ పోసాను. ఒకవేళ మీ దగ్గర చిన్న పాట్లో కనుక వేసుకొని సాయిల్ తక్కువగా ఉంది, మొక్క కొంచెం మీడియంగా ఉంది అనుకుంటే హాఫ్ లీటర్ వాటర్లో హాఫ్ స్పూన్ దాకా వేసుకొని తీసుకుంటే సరిపోతుంది. మీరు మొక్కని బట్టి క్వాంటిటీని సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు నేను 15 డేస్ తర్వాత ఒకసారి మొక్క అనేది బాగా చిగురొచ్చింది, దాని వీడియోస్ క్లిప్ అయితే నేను మిస్ చేసుకున్నాను. సో నాకు ఇది ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చి 1 మంత్ 10 డేస్ తర్వాత, అంటే టోటల్గా 40 డేస్ తర్వాత ఈ విధంగా పూలు అనేవి వచ్చినాయి అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న దీని రిజల్ట్ అనేది ఇదన్నమాట. సో ఇది ఈ విధంగా పూలు అనేది వచ్చిందనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. ఇది ఏ మొక్కలకైనా, మల్లెపూల మొక్కలకు మాత్రం బాగా పనిచేస్తుంది, గులాబీ మొక్కలకు కూడా బాగా పనిచేస్తుంది, మందారపు మొక్కలు కూడా బాగా పనిచేస్తుంది. కానీ వాటన్నిటి గురించి నేను వీడియో చేయట్లేదండి. ఇవాళ మల్లెపూల మొక్క గురించి మాత్రమే వీడియో చేస్తున్నాను కాబట్టి మల్లెపూల మొక్కను మాత్రమే చూపిస్తున్నాను. సో ఈ లిక్విడ్ గట్టి ఫర్టిలైజర్ అయినా వేసుకోవచ్చు, మీరు లిక్విడ్ రూపంలో అయినా వేసుకోవచ్చు. సో నెలకు ఒకసారి తప్పకుండా దీన్ని వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే లిక్విడ్ ఫర్టిలైజర్ని మీరు అప్పుడు కలుపుకొని అప్పుడు వేసుకునే దానికన్నా 1 లీటర్ దాకా మీరు నీళ్లు తీసుకుని అందులో కలిపేసి 24 అవర్స్ మీరు ఎండ ఉంటే కనుక ఎండలో పెట్టి వేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎండ లేదు, వానలు పడుతున్నాయి, నాకు వీడియో కోసం అవసరం కాబట్టి పెట్టలేకపోయాను నేను. అందుకే డైరెక్ట్గా అంటే ఇన్స్టెంట్గా ఇచ్చే ఫర్టిలైజర్ అన్నమాట. సో ఇది మీకు మొక్కలకి పువ్వులు కూడా బాగా వస్తాయి, మొక్కని కూడా బాగా హెల్తీగా పెంచుతుంది, మనం కూడా హ్యాపీ. పూలు చూడగానే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో మరి మీకేమనిపిస్తుందని చెప్పి నాకు కామెంట్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మరి ఇలాంటివి మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉన్నాయండి. మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి మీకు కావాల్సిన వీడియోస్ని చూడొచ్చు. ఇందాక చెప్పినట్టు సాయిల్ మిక్సింగ్ అనేది చాలా బాగుండాలండి మొక్కకి. ఇప్పుడు వానాకాలం కూడా కదా, వానాకాలం రావడానికి ముందే మీరు రీపాటింగ్ చేసుకుని ఉంచుకోవాలి. ఏ మొక్కకైనా సాయిల్ మిక్సింగ్ అనేది చాలా బాగుండాలి. వాటర్ డ్రైన్ అయ్యేటట్టుగా చూసుకోండి. డ్రైనేజ్ హోల్ కూడా తప్పకుండా పెట్టుకుంటే మొక్కలు అనేవి చాలా బాగా వస్తాయి. వానాకాలంలో కూడా మొక్కలు కుళ్ళిపోకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.